నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతని. ఈరోజు నల్లగొండ పట్టణానికి రావడం జరిగింది. ఈ నల్లగొండ పట్టణంలో కలెక్టరేట్ ఆఫీస్ ముందల మరి ఇక్కడ సమగ్ర శిక్ష ఉద్యోగులు దీక్షలో ఉన్నారు. మరి పెద్ద టెంట్ వేసుకొని కూర్చున్నారు. మరి ఏంది, ఏం సంగతి, మరి వాళ్ళ దగ్గరికే పోయి ఆ రెండు ముచ్చట్లు ఏందో నేను తెలుసుకొని మీకు తెలియజేస్తా. కాబట్టి మీరు చూస్తూనే ఉండండి మీ talwar thatha TV. అమ్మా నమస్కారం అమ్మ పంతులమ్మ. ఏంది మరి ఏం సంగతి, ఇక్కడ పెద్ద టెంట్ వేసిర్రు?
మేము సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులము, వివిధ వింగులల్లో ఉన్నాము. మేము గత 20 సంవత్సరాలుగా ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాం. అతి తక్కువ జీతానికి కనీసము ఒక మనిషి అడ్డ మీద కూలికి పోతే ఒక రోజుకు 1000-1200 సంపాదిస్తున్నటువంటి కాలం ఇది.
అవును,
ఇటువంటి కాలంలో మేము అతి తక్కువ, వాళ్ళకంటే కూడా తక్కువ జీతంతో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులం మేమంతా. మేము అందించేటువంటి శ్రమ లక్షలు తీసుకుంటున్నటువంటి ఉద్యోగస్తులు ఎంతైతే అందిస్తారో అంతే సమానంగా పనిని మేము చేస్తున్నాం. మా దగ్గర ఉన్నటువంటి పిల్లలు కావచ్చు, మా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఎంఐఎస్ మిత్రులు కావచ్చు, మేము పనిచేస్తున్నటువంటి పనితీరుని వాళ్ళ యొక్క కంప్యూటర్లలో డాటా ద్వారా ప్రభుత్వానికి అందజేస్తేనే ప్రభుత్వాలు వాళ్ళ వంతుగా వాళ్ళు నిధులు తీసుకొచ్చుకుంటున్నారు రాష్ట్రానికి.
అదే
ఇటువంటి తరుణంలో మాకేమో తక్కువ జీతము, వాళ్ళేమో ఎక్కువ జీతాలతోటి వెలుగొందడం ఎంతవరకు న్యాయం అని మేము ప్రశ్నిస్తున్నాం,
ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని
అడుగుతున్నాం. మేము రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకున్నాం. ఏది ఎన్నికలు జరగకముందు గత ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదండి అని మేము ఆ టైంలో వరంగల్ ప్రాంతంలో తను సమ్మెకు చేస్తున్న కాలంలో వెళ్ళడం జరిగింది.
ఆహా, ఓకే.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏమని చెప్పారు అని అంటే, అమ్మా ఈ ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకోదు, మీరు మమ్మల్ని గుర్తించండి, మమ్మల్ని గుర్తించి మాకు గనక ఓటేస్తే ఇందాక మీరు అన్నట్లుగా చిటికలో నేను మీ రెగ్యులరైజేషన్ చేస్తాను, నేను మాత్రమే చేస్తా.
అగో
ఈ వ్యవస్థను తీసుకొచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ వ్యవస్థను తుడిచేది కాంగ్రెస్ ప్రభుత్వమే అని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా ఒక సంవత్సరం వరకు కొత్త ప్రభుత్వం కదా, సరే ఉండనివ్వు అని ఒక సంవత్సరం వరకు మేము వినతులు ఇచ్చుకుంటూ వస్తున్నాం.
వస్తుర్రు అంతే.
వచ్చిన నాయకుని కల్లా ఇచ్చినాం, ఎక్కని గడపలేదు, ఎక్కని మెట్టు లేదు, అయినా మా బాధలు తీరలేదు.
అయినా మీ బాధలు
అలా చెప్పుకుంటూ వస్తూ మరి అన్ని రకాలుగా పండగలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో తన పండుగలలో ఎక్కడ కూడా మా వంతుగా మాకు న్యాయం చేస్తా అన్న ముచ్చట ఒక్కటి కూడా చెప్పలేదు ఈ ప్రభుత్వం, ఈ సీఎం గారు ఇప్పటి వరకు చెప్పలేదు.
మరి
ఈ చెప్పనటువంటి ఈ తరుణంలో మరి మాకు మేముగా మా ఉనికిని కాపాడుకోవడానికి మేము ప్రభుత్వానికి చెప్పినాం, మా అధికారులకు చెప్పినాం, మేము ఇట్లా సమ్మెకు వెళ్తామని.
ఇస్తూనే ఉన్నాం, వినతి పత్రాలు ఇస్తున్నాం, సమ్మెకు వెళ్తామని కూడా, అయినా పట్టించుకోలేదు. పట్టించుకోక మండల స్థాయిలో 3 రోజులు మేము ఇదే సమ్మెని కొనసాగించినాం. అయినా ఎవ్వరు కూడా పట్టించుకోలేడు మండల స్థాయిలో. ఇక మేము ఇప్పుడు ఏదైతే అదైంది, చావో రేవో తేల్చుకుందాం, మా జీవితమా జీవితమా ఏదో ఒకటి, మేము మా పిల్లలను బ్రతికించుకోవాలి అని అంటే ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ మాకు ఇంకొక ఉద్యోగం వచ్చేది లేదు.
లేదు లేదు,
అర్హతని కోల్పోయినాం, వయసును కోల్పోయినాం, మా జ్ఞానాన్ని కోల్పోయినాం, ఇక మాకు శక్తి లేదు. మమ్మల్ని మీరు రెగ్యులర్ చేస్తా అన్న మాట ఇచ్చిన ప్రకారంగా రెగ్యులర్ చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. మా కోరికల్లా ఒక్కటే, మీరు ఎంత పనైనా అప్పగించండి, అంత పనిని మేము సమర్థవంతంగా నిర్వర్తిస్తాం. అదే స్థాయిలో మమ్మల్ని మీరు రెగ్యులర్ చేయండి, విద్యాశాఖలో కలపండి, మమ్మల్ని రెగ్యులర్ చేయండి అనేటువంటిది మా ప్రధానమైన డిమాండ్.
ఇది మీ డిమాండ్.
అవును,
మరి
వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. సీఎం గారు ఇచ్చిన రెగ్యులరైజ్ హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన రెగ్యులరైజ్ హామీని వెంటనే, ఉద్యోగ భద్రత.
అమలు చేయాలి, అమలు చేయాలి, కల్పించాలి.
మీరు చెప్పండి స్వామి గారు.
మేము గత వారం రోజుల నుంచి సమ్మెలో అంతకుముందుకు 3 రోజులు నిరసన దీక్ష చేసినాం. ఇప్పుడు 3 రోజుల నుంచి సమగ్ర శిక్ష ఉద్యోగులందరం రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మెలో అన్ని జిల్లా కేంద్రాలలో ఈ సమ్మెలో పాల్గొంటున్నాం. ఎందుకంటే మేము గత ప్రభుత్వ హయాంలో గత 10 సంవత్సరాలు మేము ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు, మా జీతాలు పెరగలేదు. మమ్మల్ని ఇప్పటి వరకు గత ప్రభుత్వం పట్టించుకోకపోతే మేము అప్పుడు ఆ సందర్భంలోనే మేము రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలకు దిగితే లాస్ట్ మూమెంట్ వరకు కూడా ఆ ప్రభుత్వం చేస్తుందని మేము అనుకున్నాం. అయినా ఆ ప్రభుత్వం మమ్మల్ని కనికరించకపోతే మేము సమ్మెలకు దిగితే అదే సమ్మెలో ఇక్కడికి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చారు. హన్మకొండకి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా వచ్చారు. ఇదే టెంట్ కింద కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గౌరవ మంత్రివర్యులు కూడా హామీ ఇచ్చి వెళ్ళారు. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తాం, మీకు మీ సమస్యలన్నీ మేము వెంటనే పరిష్కరిస్తామని చెప్పారు. సంవత్సరం అయింది. మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారిని కలిసినాం, వినతి పత్రాలు ఇచ్చినాం, మంత్రులను కలిసినాం, వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా సరే మాకు ఇప్పటి వరకు న్యాయం జరగలే. మా సోదరీమణులు కానీ మేము కానీ మాకొచ్చే జీతాలలో పెట్రోల్ ఖర్చులకు వెళ్ళి రావడానికే సరిపోతుంది తప్ప మా కుటుంబాలు పోషించుకోలేకపోతున్నాం. అప్పుల పాలై ఇక సంవత్సరం ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఈ సంవత్సరం మారకపోద్దా, ఈ సంవత్సరం మారకపోద్దా, ఈ సంవత్సరం మారకపోద్దా అని చూస్తున్నా మాకు ఇప్పటి వరకు న్యాయం జరగలే. 10,000 5,000 జీతంతో మేము వేరే పనులు చేసుకోలేక ఈ పనులల్లో అప్పుల పాలైనా తప్ప మేము ఎక్కడ ఇది కాలే. అదే ప్రకారంగా నిజంగా ఇప్పుడు మేము ఊర్లలోకి వెళ్ళి వచ్చేటప్పుడు చాలామంది మా ఉద్యోగస్తులకు యాక్సిడెంట్లు అయినాయి, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఉన్నా సరే ఒక్క రూపాయి బెనిఫిట్ మాకు ఉండాలి. ఇందాక చెప్పారు 61 ఏళ్ళు నిండితే ఈ మధ్య కాలంలోనే సమగ్ర శిక్షలో ఓ కొత్త రూల్ పెట్టి, అంతకుముందుకు లేకుంటుండే, గత 6 నెలల కిందనే ఈ కొత్త రూల్ పెట్టి పాపం సంవత్సరాలు సంవత్సరాలు చేస్తున్న మా ఉద్యోగులను వెంటనే ఒక జీవో పాస్ చేసి వాళ్ళని ఇప్పుడు ఇమీడియట్లీగా తొలగిపోండి అని చెప్పడం జరిగింది. మరి 30 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఒక్క రూపాయి బెనిఫిట్ లేకుండా, మరి మీ ఉద్యోగస్తులందరికీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ పింఛన్లు వస్తాయి, అన్ని రకాల సకల సదుపాయాలు ఉన్నాయి. మరి మాకు ఒక్క రూపాయి బెనిఫిట్ లేకుండా మేము ఇంటికి పోయి మళ్ళీ అదే మీరు ఇచ్చే 3,000 2,000 పెన్షన్కే మేము బతకాలనా? మరి కనీసం మాకు ఒక 20 లక్షల రూపాయలు మీరు ఎలా అయితే తీసుకుంటున్నారో మాకు కూడా అట్లా ఇస్తే మేము కూడా మా కుటుంబాన్ని పోషించుకుంటాం కదా. అలాగే చాలామంది హార్ట్ పేషెంట్లు ఉన్నారు, హార్ట్ అటాక్లు ఇట్లాంటి చాలా జబ్బులు వచ్చి ఉంటున్నా ఒక్క రూపాయి మాకు బెనిఫిట్ జరగట్లేదు. కాబట్టి మీరిచ్చిన హామీ మీరు ఇస్తేనే అప్పుడు మేమంతా ఓట్లు వేసినాం, మీకు మిమ్మల్ని గెలిపించినాం, ఆశపడ్డాం. అవ్వాల తెలంగాణ ఉద్యమంలో మేమంతా పోరాటం చేసి ఇదే కేసీఆర్ గారు వస్తే మా బతుకులు బాగుపడతాయని మేము ఆయనను గెలిపించినాం.
ఆహా,
గెలిపించి 5 ఏళ్ళు కొత్తగా వచ్చింది, 5 ఏళ్ళు కొత్తగా వచ్చింది, ప్రభుత్వం దగ్గర పైసలు లేవు అంటే మేము ప్రభుత్వం దగ్గర పైసలు లేవేమో మాకేం తెలియదు, ప్రభుత్వం దగ్గర పైసలు లేవేమో పోనీలే 5 ఏళ్ళు వదిలేసినాం.
అదే అదే
ఈ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ కూడా ఈసారి గెలిపియండి, మళ్ళీ మేము ఇది చేస్తే మళ్ళీ 5 ఏళ్ళు గెలిపించాం.
మళ్ళా గెలిపి
5 ఏళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళు పోయినా మాకు న్యాయం జరగాలి. ఇక మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ వచ్చి ఆయన ఏం చేయలే, ఇప్పుడు మేమైతే చేస్తామంటే మరి ఈ 5 ఏళ్ళు ఇంకా వెయిట్ చేయలేక ఇప్పటికే 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు తెలంగాణ వచ్చినాక అంత ముందుకు ఏం చెప్పారంటే ఆంధ్రప్రదేశ్ ఉంది, మనదంతా ఆంధ్రప్రదేశ్ వాళ్ళే దోసుకపోతుర్రు, మన దగ్గర పైసలు లేవు, మరి ఎట్లా వాళ్ళని విడగొడదాం, మనం మంచిగా బతాను, మరి మన రాష్ట్రం తెచ్చుకుందామంటే తెలంగాణలో అప్పుడు చదువు అయిపోయిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద చదువుల జాబ్లకు పోయేటోళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఏం చేసిర్రు, 5,000కు 4,000కు అమ్మో వెంటనే రాగానే పర్మనెంట్ అయిద్దేమో మాకు అని వచ్చి జాయిన్ అయ్యారు.
ఆంధ్రలో మన రాష్ట్రం మనం తెచ్చుకుంటాం. అరే
5,000కు 4,000కు జాయిన్ అయితే అప్పుల పాలే అయినాం తప్ప వేరే ఇక్కడ ఎక్కడ ఇబ్బంది పడలే. మరి 11 సంవత్సరాలు చూసినాం. ఇప్పుడు ఈయన ఏమంటుండు, మా దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు. మరి ఇంకా 4 ఏళ్ళ దాకా కూడా బడ్జెట్ ఉండదు.
ఎప్పుడు ఉండదు.
బడ్జెట్కు మాకు ఇచ్చే 300 400 కోట్లకు వేల కోట్లు లక్షల కోట్లు ఆ బిల్డింగులు అవి ఇవి కట్టిస్తూ ఆగమాగం చేస్తున్నాం మీ ప్రభుత్వాలు. మరి మాకు ఈ ఉద్యోగస్తులకు మా కుటుంబాలు పోషించుకోవడం కోసం 400 కోట్లు 300 కోట్ల బడ్జెట్ పెట్టలేరా?
ప్రభుత్వాలు
కాకపోతే ప్రభుత్వాలు ఏంటంటే ఎటుబడి వీళ్ళని ఇట్లనే ఉంచాలి అనే కోణంలో మమ్మల్ని మా ఉద్యోగస్తులు ఆలోచిస్తున్నారు. మాకు శ్రమ దోపిడీ కలుగుతుంది కాబట్టి మేము రోడ్ల మీదకి వచ్చినాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు హామీ ఇచ్చి సంవత్సరం అయింది, మీ హామీ నెరవేర్చే వరకు ఈ టెంట్ దగ్గర నుంచి కదలం. మీరు ఏం చేసినా సరే ఈ టెంట్ కిందనే ఉంటాం. అవసరమైతే రేపటి నుంచి రేయింబవళ్ళు ఉండమన్నా ఉంటాం. ఇంటికి వెళ్లకుండా కుటుంబాలను కూడా పక్కకేసి ఇక్కడే గడుపుతాం. మరి ఆ స్థితికి మమ్మల్ని తేకుండా త్వరలోనే 3 రోజులు గడుస్తుంది. రోజు ఆశిస్తున్నాం, రాకపోద్దా రాకపోద్దా అని. మరి ఇంకా రాలేదు పిలుపు. మీరు చేసేంత వరకు మాత్రం ఈ సమ్మె ఇలాగే కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమంతా ఉధృతంగానే ఉన్నాం. మమ్మల్ని దయచేసి మా చిన్న ఉద్యోగస్తులను ఆదుకొని మమ్మల్ని సమాజంలో గౌరవంగా బతికేటట్టు చేయాలని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం.
రేవంత్ రెడ్డి గారిని మరి సమ్మెలో ఉన్న మరి ప్రతి ఒక్కరూ ఏం కోరుకుంటున్నారంటే, అయ్యా ఒక ప్రభుత్వం పోతే ఒక ప్రభుత్వం వచ్చింది, ఒకరిని నమ్మినాము, 10 సంవత్సరాలు మోసపోయినాము, అయినా నువ్వు ఇచ్చిన మాటతో నిన్ను నమ్మినాము రేవంత్ రెడ్డి గారు, నిన్ను నమ్మి కూడా సంవత్సర కాలం అయినా మా బాధలు కాదలు నీకు తెలవట్లే. అయినా మేము ఇక్కడ మండలాలలో 3 రోజులు, ఆ తర్వాత జిల్లాలకు వచ్చి మళ్ళీ ఒక 3 రోజులు సమ్మె కొనసాగిస్తూనే ఉన్నాం. ఇప్పటికైనా నీకు శ్రమదానం పుట్టట్లే మా మీద. అయితే మేము ఈ పొదటిలే కాకుండా తెల్లవార్లు కూడా ఉండి ఇక్కడ చేయాలంటే ఆ నిర్ణయం కూడా మేము తీసుకుంటామని అంటున్నారు. అంటే రేవంత్ రెడ్డి గారు, మీరు ఏజ్ ఎక్కువయిందనో లేకపోతే ఏజ్ తక్కువైందనో ఏదో ఒక జీవో పెట్టి తీసేయడానికి మాత్రం జీవోలు వస్తాయి ప్రభుత్వాలకు, కానీ తీసుకోవడానికి జీవోలు రావా ప్రభుత్వానికి. కానీ అయ్యా రేవంత్ రెడ్డి గారు, తీసేసేది తెలిసినప్పుడు మరి తీసుకోవాలనేది కూడా తెలవాలగా. ఈ సోయి ఉన్నప్పుడు ఆ సోయి కూడా ఉండాలా అంట. ఎందుకు? తండ్రి బాధ్యతలో ఉన్నవాడు అదంతే చేయాలి. తండ్రి అంటే ఉట్టగానే ఉండదు, ఆ కుటుంబాన్ని నడిపించేవాడే తండ్రి తల్లితో సమానం. అందుకనే వీళ్ళందరూ ఎన్ని బాధలు, 10 సంవత్సరాలు అన్నారు, 10 సంవత్సరాలకు ముచ్చట చెప్పిండు వాడు. ప్రతి ఒక్క దొంగని నమ్ముకుంటూనే వస్తున్నాము. మా బాధలు ఇక మేమేం చేయలేకనే కదా. అంటే మేము అటు ఇటు కాకుండా మా ఏజ్ కావచ్చు, మా సర్వీస్ కావచ్చు, మా చదువు కావచ్చు, మా జ్ఞానం కావచ్చు, అంటే ఇక మేమేం చేయలేము, వీళ్ళు అట్టనే పడి ఉంటారు, మేము ఎట్లా చెప్తే అట్నే ఉంటుందని అనుకుంటున్నావా రేవంత్ రెడ్డి గారు? ఇది అయిపోగానే పెద్ద ఎత్తునే ఉంటుంది, ఈ సమ్మెనేమో విరమించుకునేది లేదు. మీరు అర్థం చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, ఇది అర్థం చేసుకొని వీళ్ళకు ఇచ్చిన హామీ నెరవేర్చుకుంటేనేమో నువ్వు ఉంటావు. 10 సంవత్సరాలు నాటకాలు చేసిన ఆయన ఏమైందో తెలుసుగా నీకు, ఆయన సంగతిని ఏం చేసిరో తలుచుకుంటే అంత అవుతుంది. నువ్వు పెద్ద ఏమనుకుంటున్నావు, నువ్వేమనుకుంటున్నావు అంటే నేను కొత్త సంవత్సరము కొత్తగా సంవత్సరము బడ్జెట్ అయ్యింది, అప్పులు అయ్యింది, ఇటు పోయే మూసి కాలువని చేయమంటావా? 3000 కోట్లు పెట్టి అది అడిగిందా నిన్ను చేయమని? అయ్యా నాకు చీర కడుతురా అని అడిగిందా? మూసి కాలువ కట్టాలా, హైడ్రా అని పేరుతో హైదరాబాద్లో అవన్నీ ఊడవీకాలనా నువ్వు? ఇడేయవయ్యా అంటే ఒకడేమంటాడు, నేను మొత్తం ప్రపంచానికి మొత్తం చుట్ట చుట్టే రోడ్డు ఈయనే వేస్తున్నా, పెద్ద పెద్ద నేషనల్ రింగ్ రోడ్, ఆ రింగ్ రోడ్డు అవనికి కావాలి, మేము తిరుగుతావా?
ఆ రింగ్ రోడ్లో వనికి కావాలా అంటున్నా. లక్షల కోట్ల వేల కోట్ల రూపాయలు పెట్టి ఆ రింగ్ రోడ్లు ఎవరి కోసం వేస్తున్నాం అంటున్నా. ఆ డబ్బు ఏందో ఇక్కడ పేద పిల్లలు చదువుకుంటారు సారు, స్కూళ్ళల్లో పిల్లలు చదువుకుంటారు. నీకు నీ ప్రభుత్వానికి కావచ్చు, పోయిన ప్రభుత్వం ఎవరని ఉండొచ్చు అబ్బా, మీ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉండి ఈ ప్రజల మీద ప్రేమే కనుక ఉంటే, నిజమైన మనుషులే అయితే, మనిషికి మనిషికి శ్రమదానం అనేది ఉంటే, రోషం ఏమైనా ఉంటే మంచి స్కూల్ కట్టించే పని చేయి, లేకపోతే మంచి దవాఖాన కట్టే పని చేయి. లక్షల వేల కోట్ల రూపాయలు కట్టి హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్ కడితే మాకు రోగం వస్తే ఈయనే చచ్చుడు అవుతుంది. కానీ మా దవాఖానాలో పెట్టేది ఉందా సారు? మా దవాఖానలో ఏమో ఉస్మానియా హాస్పిటల్, గాంధీ హాస్పిటల్, మీ ఏమో యశోద, అపోలో, కామిని అని ఇలాంటి హాస్పిటళ్ళు. మాకు జీవితం భూమి మీద మనిషిగా పుట్టినందుకు ఈ పాపము, మనిషిగా పుట్టినందుకు ఈ పాపమా సారు? ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోవాలి. అందుకే నువ్వు అనుకుంటుండొచ్చు కొత్తది కొత్తది అని ఏదో నాటకం చెప్తే కుదరదు. నేనేమంటున్నానంటే సీఎం రేవంత్ రెడ్డి గారు హన్మకొండకు పోయి హామీ ఇచ్చిండు. మరి నల్లగొండలో మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మరి ఇక్కడే చెప్పిండు. ఈడ 3 రోజుల సమ్మె జరగబట్టి ఒక మంత్రి గారు దగ్గరకు వచ్చి నేనున్నా ఈ జిల్లా కానీ చెప్పొద్దా వెంకరెడ్డి సారు, ఏడు ఆపదొస్తా ఆడికి పోతావు కదా అంటావుగా, ఆన్లైన్లో వస్తుంటుంది నేను చూస్తా. మరి ఆ బాధ ఏందో ఈయన చూడరా సారు. ఈ నల్లగొండ గడ్డ, ఈ గడ్డ మీదనే మరి వీళ్ళందరూ చూడు, వీళ్ళకి చెప్పు. నువ్వు చెప్తే రేవంత్ రెడ్డి గారు వినరా? గౌరవ మా ముఖ్యమంత్రి గారు, ఎందుకు నువ్వు వినాల్సిందే. మన మంత్రి గారు చెప్తే ఈ నల్లగొండ గడ్డ మీద ఉన్న వాళ్ళు మీకు ఓట్లేసి గెలిపించుకున్నాం సారు, మా బతుకులు మారుతాయి అనుకోని, అయినా మీరు మార్చరు అనేది అర్థమైపోయింది సారు. ఇంకా 4 ఏళ్ళ పొద్దుంది, ఆ 4 ఏళ్ళు ఓపిక పట్టుకోనైనా రేవంత్ రెడ్డి నువ్వు అంతమయ్యేది ఖచ్చితం, గుర్తుంచుకో. ఎంతో మంది ముఖ్యమంత్రులు పోతూనే ఉన్నారు, ఇచ్చిన మాట తప్పినోడు తుంగల కలిసిపోయాడు, నువ్వు కలవడం పెద్ద లెక్క కాదు. ఇది గుర్తుంచుకొని వాళ్ళకు ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాలని ఈ తల్వార్ తాతగా నేను కూడా మద్దతు ఉండి చెప్తున్నా, ఇది నెరవేర్చాలని.